హలో ఫ్రెండ్స్, నేను చెప్పే విషయం ఒకసారి వినండి. నాకు ఒక డౌట్ కొడుతుంది. ఈ వీడియో మీద షేర్ చేసుకోవాలని అతనికి కూడా తెలియకుండా వీడియో తీశాను. నేను ఒక విషయం చెప్తున్నాను చూడండి. టైలర్ నమ్మ నేను బట్టలు కుడతాను, వర్క్ ఉందా అని అడిగారు. నాకు ఒక్క నిమిషం అయితే జాలి అనిపించింది, టైలర్కి ఇదేంటి పరిస్థితి అని. కానీ తర్వాత ఆయన అడిగే పద్ధతిని చూసి టైలర్కి ఇలా రోడ్డు మీద పడ్డాడు అంటే సంథింగ్ ఈయన దొంగ అయినా అయి ఉండాలి, లేకపోతే ఎక్కడైనా షాప్లో కుడుతూ దొంగతనం చేసన్నా వచ్చి ఉండాలని నాకు ఎక్కడో డౌట్ కొట్టింది. ఆకలేస్తుందమ్మ, పని ఏమైనా ఉంటే ఇవ్వు అన్నారు. నాకు సరే ఇంక పని అయితే ఇవ్వాలనిపించలేదండి. గేటు దాటి లోపలికి కూడా రానివ్వాలనిపించలేదు. అందుకని ఒక 50 రూపాయలు అయితే ఇచ్చి పంపించాను. ఆయన మాటలు అయితే ఒకసారి వినండి ఎలా ఉన్నాయో మీకే అర్థమవుతాయి.
మీరు ఒకసారి అతని మాటలు విని నిజంగా
దొంగ లేకపోతే కష్టంలో వచ్చాడో మీరు గెస్ట్ చేసి చెప్పరా ప్లీజ్.
50 రూపాయలు.
అలాగే నెక్స్ట్ టైం వస్తే పని ఉంటే చెప్తారా?
అలాగే అండి. పండగ కనిపించండి మిషన్ అంటే నేను ఊరు వెళ్తున్నాను, లేదంటే వర్క్ ఏమైనా ఉంటే చెప్తున్నాను. వారం ముందు నుంచి ఎతికాను, ఎవరు దొరకలేదు.
అయ్యయ్యో, నిజంగా ఆకలి అడిగాను.
అయ్యో పర్లేదు బాబాయ్, పర్లేదు పర్లేదు.
పని మాత్రం ఏమంటే చేస్తాను నెక్స్ట్ టైం వస్తే.
అలాగే అలాగే.
పండగ తర్వాత కనపడతానమ్మా.
సరే సరే, పండగ కనిపించండి.
ఇలా అడిగాను అనుకోకమ్మా.
పర్లేదు బాబాయ్ పర్లేదు, నాది అదే వృత్తి కదా, అంతే. అందులో వృత్తి వచ్చిన ఏం చేయాలి, పరిస్థితి బాగున్నప్పుడు అంతే.
నెక్స్ట్ టైం మాత్రం కంపల్సరీ పని ఏమంటే చేస్తాను. వస్తుంది తల్లి.
సరే బాబు సరే, అలాగే బాబు.
నేనైతే యాక్చువల్గా వర్కర్ కోసం చాలా వెతికానండి, దొరకలేదు. పని కూడా ఎక్కువగానే ఉంది. బట్ కానీ నేను ఆయన్ని పెట్టుకోకపోవడం కరెక్ట్ అంటారా లేకపోతే రాంగ్ అంటారా? మీరు గెస్ చేసి నాకు మెసేజ్ చేయండి. ఇలాంటి వాళ్ళు వస్తే ఇంకెవరైనా ఎలా ఎదుర్కోవాలనేది మీరు కామెంట్ ద్వారా తెలియచేయండి. నాకెందుకో జాలి అనిపించింది, బట్ కానీ నమ్మాలనిపించలేదు. మనకి ఈ రోజుల్లో మిషన్ పని చేసేవాళ్ళకి బాధపడుతున్నారు, కానీ మిషన్ పని వచ్చి కూడా ఇలాంటి స్థితిలో ఉన్నాడు అంటే ఆయన మొత్తానికి దొంగ అయ్యన్నా అయి ఉండాలి, లేకపోతే కాలమన్నా కలిసి రాకుండా ఉండాలి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.